హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి పాలతో బిర్యాని అండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ముప్పావు కేజీ రైస్ చేస్తున్నానండి. దానికైతే మూడు చెక్కలు తీసుకున్నాను. మూడు చెక్కల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. దీన్ని అయితే ఇప్పుడు పేస్ట్ కింద ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసి కొంచెం పేస్ట్ కింద అయితే కొట్టుకోవాలండి మెత్తగాని. మనం ముందుగా మెత్తగా కొట్టుకున్న పేస్ట్ని అయితే వడపోసుకోవాలండి. పిప్పు లేకుండా అసలు కొబ్బరిని దాంట్లో ఉన్న పాలన్నీ బాగా వడపోసుకోవాలి. చూపిస్తున్నాను కదండి, ఇదే విధంగా ముందుగా కొంచెం వాటర్ వేసుకుని అయితే మిక్సీ కొడతాం కదండి, ఆ వాటర్ తోటే వడపోసుకోవాలి. నెమ్మదిగా వడపోసుకుని పిప్పంతా తీసేయాలండి. ఈ విధంగా పిప్పునంతా బాగా మెదిపేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని అందులో వచ్చిన పాలు వచ్చేంత వరకు ఎలా అయితే తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. పిప్పు అయితే ఇంక మనకి ఎందుకు పనిచేయదండి, అది పిప్పు అయితే తీస్తానండి. దాంట్లో ఉన్న రసం అంతా పాలంతా తీస్తాం కదండి, ఇంకా అది టేస్ట్ ఉండదు. ఈ విధంగా పాలను అయితే పక్కన పెట్టుకున్నాను. నేనైతే పావు కేజీ రైస్ అన్నాను కదండి, ఆ గిన్నెతో అయితే కొలత చూపిస్తున్నాను మీకు. బియ్యం అయితే కడిగేసుకుని నానపెట్టుకోవాలండి ముందుగానే. మనం మామూలు రైస్తోనే చేస్తున్నాను నేను, బాస్మతి రైస్ ఏం కాదు. బియ్యాన్ని నానబెట్టానండి. దాంట్లోకి అయితే బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, రెండు యాలక్కాయలు, లవంగ, దాల్చిన చెక్క, అనాస పువ్వునండి. దీంట్లో అయితే జాపత్రి వేయకూడదండి, జాపత్రి వేస్తే టేస్ట్ అయితే మారిపోతుంది. ఇప్పుడైతే బిర్యానీ ఎలా చేయాలో చూద్దామండి కొబ్బరి పాలతో. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అయితే కొంచెం కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే కొంచెం వేసానండి. లాస్ట్లో అయితే నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇవైతే బాగా వేగాలండి. ఆనియన్స్ అవి వేగిన తర్వాత దానికి సరిపడినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా వేగించుకోవాలండి. వేగిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న మసాలాలను అయితే అందులో వేసుకోవాలి. వేసుకుని వీటిని కూడా బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత మన దగ్గర వెజిటేబుల్స్ ఏముంటే అవి వేసుకోవచ్చండి ఇందులోని. నేనైతే మిల్ మేకరు, బంగాళదుంప, క్యారెట్ వేసానండి. ఇంకా కావాలితే జీడిపప్పు కానీ క్యాప్సికమ్ కానీ అలా ఏమున్నా సరే మనం వేసుకోవచ్చు, బీన్స్ కానీ. ఇవైతే వేగాయండి. ఇవి బాగా వేగిన తర్వాత మనం ముందుగా తీసుకున్న పాలు ఉన్నాయి కదండి, కొబ్బరి పాలు, దీన్ని అయితే మనం కొలుచుకుని వేసుకోవాలి. ఒకవేళ కొబ్బరి పాలు కొంచెం తక్కువ ఉన్నట్టయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే బాగా పిప్పునైతే బాగా తీసి పాలు అయితే తీసేసానండి. అందుకని అయితే నాకు గిన్నెకి రెండు గిన్నెలు వస్తాయి పాలు. నా గిన్నెతో అయితే రైస్ తీసుకున్నాను కదండి అక్కడ వరకుని, అందుకని అక్కడ వరకునే పాలు అయితే వేసానండి. పాలు వేసిన తర్వాత దానికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి.
ఇది టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా కొబ్బరి పాలు ఎక్కువ ఉంటే టేస్ట్ మరీ బాగుంటుంది. సాల్ట్ వేసాం కదండి, సాల్ట్ వేసుకుని అయితే ఒకసారి కలిపేసుకుని కొత్తిమీర వేసి మూత అయితే పెట్టేసుకోవాలండి. ఇదైతే మరగాలి. మరిగిన తర్వాత అప్పుడు రైస్ అయితే వేసుకోవాలి. ఇందులో అయితే కారం కానీ గరం మసాలా పొడి కానీ ఏమి వేయలేదండి నేను. చూడండి, వాటర్ అయితే మరిగేయండి. వాటర్ మరిగిన తర్వాత మనం ముందుగానే కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, బియ్యాన్ని అయితే అందులో వేసుకోవాలి. బియ్యం అయితే ముందుగా నానబెట్టుకోవాలండి, అప్పుడు బిర్యానీ అయితే బాగుంటుంది. ఇది కొబ్బరి పాలతో చేసుకునేది. ఈ విధంగా రైస్ అయితే వేసానండి. రైస్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. కలిపేసుకుని అయితే మూత పెట్టుకుని స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలి. ఒకసారి మధ్యలో అయితే కలుపుకోవాలండి మళ్ళీని. చూడండి, ఇదైతే ఉడకబట్టింది. సిమ్లో పెట్టేసాక లాస్ట్కి అయితే కొంచెం నెయ్యి అయితే వేసానండి. నెయ్యి వేయటం వల్ల అయితే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేనే. అందరూ చాలా ఇష్టంగా తింటారండి. మనం రెగ్యులర్గా చేసుకునే బిర్యానీ కంటే ఈ బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా అందరికీ నచ్చుతుందండి. చూడండి, పొడి పొడిలాడుతూ వచ్చింది. ఈ విధంగా మనం అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చండి బిర్యానీ అనేది. అంతే అండి, కొబ్బరి పాలతో బిర్యానీ రెడీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.